కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి ఎన్నికల అధికారి చిరంజీవికి నామినేషన్ పత్రాలు అందజేశారు. కర్నూలు ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్, మాచాని సోమనాథ్, నరసింహులతో నామినేషన్ వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తారని అన్నారు. అలాగే సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో ముందుకు సాగుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు, సోమనాథ్, అదేవిధంగా మేమందరం ఎవరైతే జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కూటమి అభ్యర్థి అయినటువంటి నాకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపే విధంగా వారందరి ఆశీర్వాదంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రాష్ట్రంలో పరిస్థితులు చూస్తున్నారు, అయిపోయింది ఇక ఎన్నికల సమయం, నామినేషన్ ప్రక్రియ ప్రారంభం. రానున్న 25 రోజుల్లో మళ్ళీ కొత్త ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వడం ఖాయం. ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మేము ఏదైతే జయనాగేశ్వరుడి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడిగా ఇక్కడ మా కుటుంబం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ, బీజేపీ జనసేన కార్యకర్తలు అందరం కూడా సమిష్టిగా పనిచేసి నామినేషన్ వేసినటువంటి ప్రక్రియని అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను వారికి చేతులెత్తి మొక్కుతూ ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటూ, రానున్నటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చేసిన పరిపాలన చాలు, ఇంకా కౌంట్ డౌన్ మొదలైంది. ఈ నామినేషన్ తోటే సైకో పోవాలి, సైకిల్ రావాలని.